నైన్టీన్ సిక్స్టీ టూలో చిన్నగా స్టార్ట్ అయిన ఈ సంస్థ ఈ రోజున శాఖోపశాఖలుగా విస్తరించి అరవై లక్షల మందికి పైగా ఈ అరవై సంవత్సరాలు పైబడిన సంస్థ సేవలు అందిస్తూ పలు రకాలుగా ప్రజలకి ఉపయోగపడుతూ పర్సనల్ నీడ్స్ కోసం అయితేనేమి, వ్యాపార సంస్థల్లో వాళ్ళకి అవసరమైన పెట్టుబడుల కోసం అయితేనేమి, అనుకోని అవసరాలకి ఒక ఎమర్జెన్సీ ఫండ్గా, ఒక కంటింజెన్సీ ఫండ్గా చిట్ ఫండ్స్ ఒక ఫైనాన్షియల్ ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ లాగా ప్రజలను ఆదుకుంటున్నాయి. మధ్యతరగతి వాళ్ళకు కూడా ఇవాళ కోటి రూపాయలు అనేది చాలా అవసరాలకి కావాలి. వాళ్ళు కూడా పది లక్షల నుంచి పాతిక లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయల చిట్స్లో మధ్యతరగతి కుటుంబాలు కూడా సేవ్ చేసుకోగలుగుతున్నాయి చిట్ ఫండ్స్ ద్వారా. And Margadarsi, it has withstood the times, the test of times. It has built the credibility over years. ఎటువంటి అవాంతరాలనైనా తట్టుకుని నిలబడగలిగిన నిలబడిన సంస్థ మార్గదర్శి చిట్ ఫండ్స్. నిబద్ధతకు మారుపేరు మార్గదర్శి చిట్ ఫండ్స్. ఎథికల్గా, లాఫుల్గానే నడుస్తుంది ఎల్లప్పుడూ. ఇది చైర్మన్ గారు రామోజీరావు గారు మాకు అణువణువున నింపిన విలువలు. సో వాటితోనే మున్ముందుకు సాగుతూ వెళ్తాం.
చాలామంది మూడు తరాలు కూడా మార్గదర్శితో అనుబంధం పెంచుకుని వాళ్ళకి భాగ్యదర్శనానికి మార్గదర్శి మార్గదర్శకం చేస్తూ ఉంది. సో ఇదే దారిలో ఇంకా చాలా కుటుంబాలు మార్గదర్శి ద్వారా అభివృద్ధి చెందాలని శుభాకాంక్షలతో.
సో కరెక్ట్ టైంకి డబ్బులు ఇస్తారు. మనం చిట్టి పాడినా కానీ ఆక్షన్స్లో జిమిక్స్ కానీ అలా అని నేను ఎప్పుడు చూడలేదు. నేను ఆల్మోస్ట్ ఆల్ ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నేను ఎప్పుడు కూడా ఈ పలానా ఇంత అని చెప్పేస్తాను తప్ప నేను ఆక్షన్స్లోకి వచ్చింది కూడా one two times. Dilsukh Nagar branch నుంచి కూడా ఉన్నాను. శర్మ గారు కూడా కూడా అప్పటి నుంచి మేము చిన్న వాళ్ళం, ఆయన చాలా పెద్ద ఆయన, అప్పటి నుంచి మేము పిల్లలు, మమ్మల్ని ఇప్పటికి కూడా ఎలా ఉన్నాం అన్నారు. అలా రిలేషన్షిప్ మార్గదర్శితో బాగుందండి.
మార్గదర్శి అంటే మార్గదర్శకత్వం లాగానేనండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వేస్తున్నానండి, కానీ ఏ రోజు కూడా లేటు కాలేదు, అంతకన్నా ముందే ఇచ్చేశారు. ఎవ్రీ స్టాఫ్ మెంబర్ కూడా అందరూ చాలా హెల్ప్ చేసేవాళ్ళండి. ఈ డబ్బు కూడా చాలా వ- మంచిగా యూజ్ అవుద్దండి, మ్యారేజెస్కి, చదువుకి, అన్నిటికీ కూడా. మా సన్ కూడా గ్యాస్ట్రోఎంటాలజీ క్యాన్సర్స్ అండి, అమెరికాలో అంతా హెల్ప్ చేసి పంపించారు. ఎంప్లాయీస్ అయినా సరే మీరేం అధైర్యపడకండి అని మ్యారేజెస్లో కూడా ఎవ్రీథింగ్లో కూడా ఈ మనీ చాలా మంచి పర్పస్కి యూజ్ అయిందండి. ఈ వన్ ట్వంటీ ఫైవ్ సందర్భంగా నా ఆర్థిక శుభాకాంక్షలు చెప్తున్నాను అందరి స్టాఫ్ మెంబర్స్కి అందరికీ.